హలో అండి, అందరికీ నమస్కారం. AP ఉద్యోగులకు, పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లపై తాజా సమాచారం. ట్రెజరీ శాఖ కీలక ఆదేశాలు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే AP రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి తాజాగా ఒక memo number two six eight three five zero విడుదల అయ్యింది. AP ఉద్యోగులకు తక్షణ అప్డేట్, డిఏ డిఆర్తో రీసబ్మిట్ చేయండి. Memo number two six eight three five zero ముఖ్య ఆదేశాలు. మనకు తాజాగా విడుదలైన memo number two six eight three five zero తారీఖు వచ్చేసి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి డిటిఏ మరియు పిఏఓ ఒక సర్క్యులర్ను జారీ చేసింది. దీని సారాంశం ఏమిటంటే, cancel or return the salary or pension bills already approved for the month of October two thousand twenty five. Resubmit the salary or pension bills with the enhanced D A D R instructions regarding. వివరంగా చెప్పాలంటే ఆల్రెడీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి ఉద్యోగులు, టీచర్లు మరియు పెన్షనర్లకు ఎవరికైనా బిల్లు కానీ సబ్మిట్ చేసి ఉన్నట్లయితే ఆ బిల్లును వెంటనే క్యాన్సిల్ చేసి మళ్ళీ పెరిగినటువంటి డిఏ కావచ్చు లేదా పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ కావచ్చు, పెరిగిన డిఏ మరియు పెరిగిన డిఆర్తో బిల్లుని రీసబ్మిట్ చేయాలి అని సర్క్యులర్ స్పష్టం చేసింది. దాని వివరణ, Treasuries and account department director ప్రభుత్వ దృష్టికి ఒక విషయాన్ని తీసుకొచ్చింది. అదేమిటంటే జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ డిఆర్ మంజూరుకు ముందే అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించిన కొన్ని శాలరీ లేదా పెన్షన్ బిల్లులు ఇప్పటికే ఆమోదించబడ్డాయి. ఈ బిల్లులలో చేర్చబడిన ఉద్యోగులు లేదా పెన్షనర్లు పెరిగిన డిఏ లేదా డిఆర్ ప్రయోజనాన్ని పొందలేరు. కాబట్టి పెరిగిన మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ బిల్లులు చేయాలని చెబుతున్నారు. కొన్ని బిల్లులు సబ్మిట్ అయ్యి ఉన్నాయి కాబట్టి వాటిని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీసబ్మిట్ చేయాలని సర్క్యులర్ వచ్చింది. ఇది శాలరీ బిల్లులు మరియు పెన్షన్ బిల్లుల కోసం సంబంధించిన ఒక తాజా అప్డేట్. డిడిఓ గారు గమనించి దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. శాలరీ బిల్లుల అప్డేట్. నిధి పోర్టల్ మరియు హెర్బ్ పేరోల్ నిధి పోర్టల్ ఇప్పటికే కొత్త డిఏతో ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతం, గతంలో ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం అని పొరపాటున పేర్కొన్నారు. దానికి అప్డేట్ చేయబడింది. దాని ప్రకారం శాలరీ బిల్లులు కూడా అన్ని అప్డేట్ అవుతూ ఉండడం చూసాము. అయితే లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీనికి సంబంధించిన న్యూస్ అయితే మనం చూస్తున్నాం.
హెర్బ్ పేరోల్లో అక్టోబర్ బేసిక్ అందుబాటులో. రీసెంట్ పే డీటెయిల్స్ మనం చూసినట్లయితే హెర్బ్ పేరోల్ యందు అక్టోబర్ మాసానికి సంబంధించిన కొత్తగా పెరిగినటువంటి డిఏతో శాలరీ పే స్లిప్ అయితే అందుబాటులో ఉంది. ఇది ఒక తాజా అప్డేట్గా మనం చూడవచ్చు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మాసానికి సంబంధించింది. ఇది లేటెస్ట్గా డిడిఓ గారు అప్రూవల్ అయ్యి అలాగే ఎస్టీఓ గారు అప్రూవల్ పొంది ఆ బిల్లు అయితే వచ్చింది. శాలరీ పే స్లిప్ అనేది వచ్చింది. కాబట్టి AP ఉద్యోగులు, ఉపాధ్యాయులకు సంబంధించి డిపార్ట్మెంట్ల వారీగా ఇది ఒక లేటెస్ట్ అప్డేట్గా చెప్పవచ్చు. ఎవరైనా పెరిగిన సంబంధించినటువంటి శాలరీ పే స్లిప్ చూడాలంటే మీరు సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ సైట్కి వెళ్ళి ఈ శాలరీ స్లిప్ను డౌన్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ మాసం నుంచి పెరిగినటువంటి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి శాతంతో అందరి డిడిఓలు వారి ఉద్యోగులు మరియు సిబ్బందికి సంబంధించిన బిల్లులు అప్లోడ్ చేస్తున్నారు. అలాగే పెన్షనర్లకు సంబంధించిన బిల్లులు కూడా అప్లోడ్ అవుతున్నాయి. వారికి పే స్లిప్ అయితే ఇంకా డౌన్లోడ్ చేయవలసి ఉంది. బిల్ స్టేటస్ చెకింగ్: మీ బిల్ స్టేటస్ గమనించుకోవడానికి బిల్ స్టేటస్ లింక్ మనకు ఇక్కడ ఇవ్వబడింది. ఇక్కడ యూజర్ నేమ్ సిఎఫ్ఎంఎస్ నెంబర్గా తీసుకోవాలి. పాస్వర్డ్ సిఎఫ్ఎంఎస్ పాస్వర్డ్ మనం ఎంటర్ చేసి బిల్లు గ్రీన్ ఛానల్లో ఉందా, అలాగే స్టేటస్ ఎలా ఉంది అనే విషయాలు కూడా ఈ లింక్ని ఉపయోగించి చూడవచ్చు. ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ అలర్ట్: మరొక ముఖ్యమైన అప్డేట్ అందుబాటులో ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ అలర్ట్: ఈ మాసం నుండి పెరిగినటువంటి డిఏ మరియు డిఆర్కు తగ్గట్లుగా అడ్వాన్స్ పేమెంట్ అనేది ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ట్యాక్స్ ఎక్కువ పడే అవకాశం ఉంది. దానికి సంబంధించి ముందు అడ్వాన్స్గానే ట్యాక్స్ పే చేయడం వల్ల అది మనకు అందుబాటులో ఉంటుంది అనే విషయం కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ అప్డేట్స్ అన్నీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు చాలా ముఖ్యమైనవి. దయచేసి అందరూ ఈ సమాచారాన్ని గమనించి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.